The Nagraj Show కి స్వాగతం, సుస్వాగతం.
స్వామి వివేకానంద ఆయన జీవించినది 39 సంవత్సరాలే అయినా అతనిలాగా వ్యక్తిని నిర్వచించిన వారు, అర్థం చేసుకున్నవారు మరొకరు ఈ భూప్రపంచంలో లేరు. వ్యక్తికి శీలం, వ్యక్తిత్వం, ధనం, దేశం, సంస్కృతి, తల్లిదండ్రులు ఎంత అవసరం, వాటి విలువ ఏమిటి అనేది స్వామి వివేకానంద ఎంతో గొప్పగా తెలియపరిచారు. ప్రతి వ్యక్తి మీద ఆయన మాటలు, బోధనలు, సూక్తులు మంత్రాల్లాగా పనిచేస్తాయి. లోపాల ఆధారంగా ఎవ్వరినీ అంచనా వేయకూడదు. ఓ వ్యక్తికి గల గొప్ప సుగుణాలు అతనికి మాత్రమే ప్రత్యేకం. అతనికి ఉన్న దోషాలు సర్వసామాన్యమైన మానవ బలహీనత. అతడి వ్యక్తిత్వ నిర్ధారణలో వాటిని పరిగణించనేకూడదు. ఏవో కొన్ని రూపాయల కోసం పిచ్చెక్కిపోయి ఆ రూపాయల కోసం తోటివారిని మోసం చేసేందుకైనా వెనుకాడరు. కానీ వారిని వారు నియంత్రించుకోగలిగితే కొన్ని సంవత్సరాలలోనే లక్షల రూపాయలనైనా సంపాదించగల అద్భుత వ్యక్తిత్వాలను పెంపొందించుకోగలుగుతారు. అప్పుడు వారి సంకల్పం విశ్వాసాన్ని ఏలగలదు. కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకోలేని మూర్ఖులం మనం. జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పదు. మనకు కావాల్సినవి మూడు: ప్రేమించే హృదయం, భావించే మనసు, పనిచేసే చెయ్యి. నీ వెనక ఏముంది, ముందు ఏముంది అనేది నీకు అనవసరం. మీలో ఏముంది అనేది ముఖ్యం. ఏ పరిస్థితిలో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరుగుతాయి. తనను తాను చిన్నబుచ్చుకోవడం అన్ని బలహీనతల కంటే పెద్ద బలహీనత.
పాశ్చాత్య దేశాల మోజులో నేడు మన దేశంలో కూడా ఆప్యాయతలకు బీటలు పడుతుండడం దురదృష్టకరం. రోజుకి ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడండి. లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj Show కి స్వాగతం.